Hi friends, welcome to my channel. చూడండి, కాళ్ళు అయితే ఎవరికైనా కానీ ఈ విధంగా చాలా పగులుతాయి కదా హీట్ వల్ల. ఎండాకాలమైనా కానీ చలికాలంలో అయినా చాలా పగులుతూ ఉంటాయి కదా. మనకు బాడీలో హీట్ ఉంటేనే చాలా పగులుతాయి అన్నమాట. దీనికైతే ఏ మందు అవసరం లేదు. కలమంద ఉంటుంది కదా, దాన్ని ఇలా కొంచెం లావుగా ముదిరింది తీసుకోవాలి. తీసుకొని వాటిపైన ఉన్న పొట్టు తీసుకోవాలి. చాలా అంటే చాలా మంచిది కాళ్ళకి. ఒక డే బై డే పెట్టండి మీరు, వీక్లీ త్రీ ఫోర్ టైమ్స్ పెట్టండి. అసలు కాళ్ళ పగుళ్ళు మొత్తం పోతాయి, మన బాడీలో ఉన్న వేడి కూడా తీసేస్తుంది అన్నమాట. చాలా అంటే చాలా మంచిది, న్యాచురల్ అయితే చాలా మంచిది కదా. చూడండి, ఇగో ఈ విధంగా అప్లై చేయాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు చేయాలి. కాలు మొత్తం రాసుకోవాలన్నమాట, అరికాల్లో కూడా. ఎందుకంటే అరికాళ్ళలో కూడా పగులుతూ ఉంటాయి కదా హీట్ వల్ల. ఇలా చేయడం వల్లనైతే మన బాడీలో ఉన్న హీట్ మొత్తం పోతుందన్నమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అయితే ఈ విధంగా చేసుకోవాలి. చేసుకొని మనం వెంటనే కడిగేయద్దు, ఒక half an hour one hour ఉంచుకోవాలి. మరి అది పెట్టుకున్న తర్వాత వాటర్లోనైతే నడవకండి, జారి పడిపోతాం అన్నమాట. ఎందుకంటే కలమంద జారుతుంది కదా. ఇలా పెట్టేసి ఒక వన్ అవర్ తర్వాతనైతే మంచిగా సోప్ వేసుకొని క్లీన్ చేసుకోండి. అసలు మనకు నొప్పి ఉండదు. ఒక టూ వీక్స్ తర్వాతనైతే మొత్తం పోతుందన్నమాట, క్రాక్స్ కూడా పోతాయి. చూడండి, ఇగో టూ వీక్స్ తర్వాతనైతే ఇగో ఇలా అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో వస్తాను.